అయితే ఇలా వీడియో ఏంటంటే చెప్పడం కంటే చూపిస్తే బాగుంటుంది నా ఒపీనియన్లో. రైట్, మేమైతే ఇప్పుడు మీకు ఏంటిదో మేము చేయబోయే వీడియో ఏంటిదో మీరు చూడుర్రి, ఓకేనా? రైట్, వెళ్దామా?
వెళ్దాం.
మనలకు వెళ్కుంటూ చూపిద్దామా? రైట్, హాయ్ చెప్పురా అభిలాష్. హాయ్ హాయ్, వెళ్తావా?
మనం వీడియో తీద్దాం.
రైట్, మేము వస్తాం అక్కడికి, ఉండక్కడ సరేనా? హాయ్, స్కూల్కి హాలిడేస్ వచ్చినాయా? వచ్చినాయా హాలిడేస్ వచ్చినాయా? ఏం చేస్తారు మరి హాలిడేస్లా?
ఆడుకుంటున్నాం.
ఏం ఆడుకుంటారు? పబ్జీయా? పబ్జీ ఆడుతున్నావా? రోజు ఫోన్లా ఆడుతున్నా? ఫ్రీ ఫైర్ ఆడుతున్నా? పబ్జీ ఆడుతున్నావా? ఫ్రీ ఫైర్ ఆడుతున్నా? నువ్వు నువ్వు ఇటురా రాజు, రావా? నా మనం వెళ్దాం మారయ్యా.
వెళ్దాం.
సరే, ఇప్పుడు మేము ఒక దగ్గరికి వెళ్ళబోతున్నాము. మేము వెళ్ళేది ఎక్కడికి మీకు చూపిస్తాం. ఎక్కడ శ్రీరామ్? ఎక్కడ అట్లా ఎక్కేసే ఇక. హాలిడేస్ రోజు ఏం చేస్తున్నారు శ్రీరామ్?
ఏం చేస్తానే, ఇంటికాడ ఉంటున్నా ఇక.
ఆడుకుంటున్నా ఆటలు?
ఆడుకుంటున్నా.
ఎగ్జామ్స్ మంచి రాసిర్రా? అదే అదే. ఐపీఎల్ చూస్తుర్రా?
ఐపీఎల్ చూస్తాం.
ఏ టీం సపోర్ట్ చేస్తారు మీరు?
నేను ఎస్ఆర్హెచ్. నేను ఆర్సీబీ.
నువ్వురా రంజిత్? ఆర్సీబీ కోహ్లీ ఆరా? ఇప్పుడైతే మేము షూట్ చేయబోయే లొకేషన్ మాత్రం ఇదే. ఇది మా ఊర్లో ఉంటాడు లాయర్ అడ్వకేట్ రఘుపతి రెడ్డి వాళ్ళ ఇది వాళ్ళ పొలం. ఇది ఇక్కడ నాకు ఇక్కడ చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. చెప్పరా. మేము వచ్చిన లొకేషన్ అయితే ఇప్పుడు ఇది. ఎండాకాలంలో అయితే చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది.
పండుకోవచ్చు.
ఇక పడుకోవడానికి మంచిగా మంచం, ఊగడానికి ఉయ్యాల, స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది కానీ వాటర్ లేవు ఇందులో. అయితే ఏం లేదు, ఈ వీడియోలో ఏంటంటే ఇప్పుడు ఈ ఖాళీగా ఉన్న ఇదేది స్విమ్మింగ్ పూల్ అంటారు, దీన్ని ఏమందాం మనం జరసేపటికి? సంపందమా?
సంపన్నమే.
సంపందం జరసేపటికి ఈ సంపులో ఇప్పుడు వాటర్ పెట్టి ఈత కొట్టబోతున్నాం. మా వాళ్ళు ఈత కొట్టడానికి ఇది ఇందులో ఉన్న క్లీన్ చేసుకుంటారు మంచిగా. Abhilash, what about you?
నువ్వేం పని
సరే అయితే అభిలాష్ గారికి నో ఎంట్రీ తీరా.
ఒక ఒక చీపురుని తీసుకోపో. లేదా వచ్చి రాదు.
మేమైతే బోరు వేసాం. వాటర్ నిండడానికి ఒక గంట రెండు గంటలు పట్టేటట్టు ఉంది. కానీ అప్పటిదాకానైతే వీళ్ళు ఆగుతలేరు.
నేను కొడుతున్నా ఈత.
కొడతావా?
బాబు ఈత కొడుతున్నా.
ఆగరా జరసేపు, ఆగరా, ఆగాలి కొద్దిసేపు మరి.
అరే ఆపకపోతే పోసి రావాలి
ఏ నేను ఇట్లా కొడతా.
ఆగురు ఆగురా కొద్దిసేపు ఆగురు, ఒక అర్ధగంట ఆగురు.
కానీ చెప్పన్నా. అయ్యో
మున్నా అరుణ్ వాళ్ళు మాతో రాలే, ఇప్పుడు లేట్గా వచ్చారు వాళ్ళు. మాతో పాటు జాయిన్ అవుతారు ఇప్పుడు వాళ్ళు.
నిన్న కాల్ చేస్తే ఈ రోజు నొస్తుంది.
ఏమైందిరా అభిలాష్, బట్టలు చెప్తున్నావు? అభిలాషు ఏమైంది?
ఈత కొడదాం అనుకుంటున్నా.
ఈతగా పానం ఆగుతలేదు కదా,
జల్దీ ఆతృతతో ఉన్నాడు వాడు, ఆతృతతో ఉన్నాడు.
ఏమనిపిస్తుంది శ్రీరామ్?
ఏమనిపిస్తలే.
ఏమనిపించలేదా? ఎందుకు అనిపించలేదు?
ఇది దగ్గర నిండితే అయిపోయి.
పక్క నిండాలనా? బోరేసి దగ్గర దగ్గర అర్ధగంట దాటిపోయినది.
అబ్బా నేను కొడతాం.
ఇంకొక ఇంకొక అర్ధగంట అయితే మాకు ఈత కొట్టడానికి మంచిగా ఉంటుంది ఆ వాతావరణం.
ఏమేమి జల్దీ కొడతామన్నా.
అబ్బా ఇంకొక అర్ధగంట ఆగినారు అనుకో, వాటర్ ఇక్కడ దాకా వస్తాయి.
ఏ కొడుతున్నా. ఏ కొడతాను.
ఏమైతే ఒక అర్ధగంట ఆగరాదురా?
ఏ అవు మీరు ఆల్రెడీ బట్టలు ఇస్తారే ఉండే ఇంకా మీరు
ఆగరా ఒక అర్ధగంట? ఇక మా వాళ్ళు ఒక అర్ధగంట ఆగమంటే ఆగుతలేరు.
కొడతారా?
ఈత కొడతా ఈత కొడతా అంటారు, పానం ఆగుతలేదు. అరుంగా ఏమంటావురా?
కొట్టని.
ఏం కొట్టుర్రా అబ్బాయి? సరే కొట్టుర్రు మరిగా.
అంగిట కొడదాం.
చెప్ మా వాళ్ళకు వాటర్ చూడంగానే పానం ఆగుతలేదు. అభిలాష్ గారు అప్పటి నుంచి బట్టలు ఇస్తూనే ఉన్నాడు వాడైతే. ఆగో ఆగో శ్రీరంగా రాని, శ్రీరంగా రాని. ఏ ఏ ఏ ఏ ఏ
ఇప్పుడు ఎంతసేపు వీడియో అది?
పదిహేను నిమిషాలు ఉంటుంది లాగా
మళ్ళీ తర్వాత కొట్టచ్చు అన్న.
చూద్దాం.
ఏ పోడా, నువ్వెందుకు వచ్చినావు?
ఎవరిని ముంచినా క్యాన్సల్,
ఎందుకు ముంచినట్టు వీడియో చేస్తాం, చూద్దాం.
ఎవరిని ముంచినా క్యాన్సల్ వీడియో.
హాయ్ గాయ్స్.
గ్రామంలో గ్రామంలో
అరే ఎవడే కసేపు ముడతాడు చూద్దావా? ఎవడే కసేపు ముడతాడు?
పోరగాళ్ళు మంచిగా స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతుర్రు. నేను మంచిగా కుర్చీలో కూర్చొని వీడియో చేస్తున్నా. ఆగో శ్రీరంగ్ గారు కొత్తగా ఏం ఆసనం రా అది? ఏం ఆసనం?
సాహసం.
శవాసనమా? రంజిత్ ఎట్లుంది?
మంచిగా.
అరుణ్గా ఎట్లా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా? అమ్మా మంచిగా ఉందా? ఏమైంది, దమ్మ వచ్చిందా? ఎట్లుంది అభిలాష్?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
వా.
నేను అరే ఆ ఫోన్ మీద వాటర్ పడుతున్నారా? శ్రీరామ్ ఆగు, ఇట్రా ఇట్రా దగ్గర్రా.
ఏమే మంచిగా ఉంది.
ఎట్లుంది ఈత? బాగుందా? బాగుంది సంపు?
మంచిగా ఉంది.
బాగుందా?
మస్తుంది.
చల్ల చల్లగా ఉందా? వేడి వేడిగా ఉందా?
చల్లగా.
ఎండ కొడుతుందా? ఎండ అనిపించలేదుగా? మా యూట్యూబ్ ఛానల్లో యాక్టింగ్ చేసిన ఓల్డ్ యాక్టర్ కనబడుతుర్రా? శివాజీ, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు. ఇప్పుడు ఏ క్లాస్ రా అక్షయ్?
టెన్త్ అయిపోయింది.
టెన్త్ అయిపోయిందా? Ganesha
Second year.
second year. Sairam ఇంటర్ అయిపోయిందా?
నా ఇంటర్ అయిపోయింది.
అగో ఏంది సాయిరాం గాని గొంతు మారిపోయింది. దగ్గర దగ్గర శివాజీ నీ చెప్పురా.
సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ అయిపోయింది. సెకండ్ ఇయర్ అయిపోయింది. ఫెయిల్ అయినా మూడు పోయినాయి.
మూడు పోయినాయారా? అయ్యా గట్లా
ఇక ఏం చేద్దాం, పాపం పడుతుంది మనది.
అట్లుందా? మళ్ళీ చదువుతావు కదా?
ఇక చదువుడే ఇక మళ్ళీ ఏం చేయాలి? డిగ్రీ అయిపోతే జాబ్ వస్తుంది. జాబ్ వస్తే పిల్లలు ఇస్తారు. పిల్లలు నూట ఇరవై ఆరు ఉంటాయి.
ఏ చేస్తావు అరుణ్గా? కాంచంట బొంగ దొక్కాడా వాడు? సైకిల్ బొంగ దొక్కాడంట. కాంచె ఎత్తావా? ఏయ్ నీకు చెప్తా వెనకిచ్చా రాదా? ముంగడితే వస్తుందా? దుంకుతావా? ఏం ఎత్తావురా?
కాంచేస్తా.
ఏ కాంచేనా?
నీకు పెడతా. స్లో మోషన్ పెట్టు.
ఏ గానా అభిగా నేర్పిర్రు ఒకసారి.
స్లో మోషన్ పెట్టు.
స్లో మోషన్ పెట్టు.
నేను కూడా పెడతా. అతను రా.
ఏ కెమెరా లెక్క ఐఫోన్ లెక్క నీకు.
ఐఫోన్
ఎవరు ఎక్కువ దుంకుతారా వాళ్ళు విన్ను.
దుంకుర్రి ఫస్ట్ వాళ్ళు.
వీడే దుంకు, నువ్వు ఫస్ట్.
నేను నా లాస్ట్.
దుంకు
సరే.
ఆడికి ఆన్న ఆగు, ఆన్న ఆగిపో, ఆన్న ఆగిపో.
ఇంత
నెక్స్ట్ దుంకురా.
ఏ దుంకురా.
అగా శ్రీరామ్ కొన కొనాగో కొనాగో అటు అటు కొనాగో.
నాకనే నాకన్నా కొంచెం తక్కువ.
దుంకు.
ఎక్కువ తక్కువ. సేమ్ సేమ్. కారన్నా అయ్యా ఏనన్నా కారన్నా వేరు గీర గీర
నీ నీకు నీకన్నా ఎక్కువ నీకు. నువ్వు గార్డెన్, నువ్వు గార్డెన్ రంజిత్ మున్నా దుంకు.
మీ ఎంత
అమ్మా
అరే ఎన్న.
మళ్ళా వచ్చింది గీరున్నది.
ఎవరు గెలిచిర్రా?
ఇద్దరు సేమ్ వచ్చిన.
ఎండ ఎండ కూర్చున్నావా?
వస్తుంది దారా.
ఎందుకురా అంత చలి పెడుతుందా? చల్ల చల్లగా ఎండకుంటే మరి వెనక కింద కాలుతలేదా?
కాదు ఇంకా మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? అభిలాష్ ఏమైంది?
చలి పెడుతుంది.
శ్రీరామ్ డబ్బా ఎందుకు డబ్బా పట్టుకున్నావురా? నీకు ఇది వచ్చు కదా నీకు.
ఏ దబా
ఏమైంది? ఇదే డబ్బా పట్టుకున్నావు, ఏమైంది?
దబాయ ఊగుతున్నాయి ఇట్లంటే తేరదానికి
మోగుతున్నావా? తెలియదు ఇంకా పండుకుంటావా? ఇది పండుకుంటావా? అలా ఏమ వాటర్లో పండుకుంటావా?
నిద్ర వస్తుంది. హాయ్ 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 హాయ్.
ఈత కొడతావా నువ్వు? నువ్వు కొడతావా?
అరే నువ్వు ఆయన ఉంచితే నేను
ఇట్లా నేను మూస్తా.
అమ్మతాడు దారి తీయమ్మ తీయ.
దుంకురా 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 శివాజీ.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్.
నేను
రంజిత్, ఏమన్నా ఎక్కువ పోదా? అలా తగ్గ పట్టు మళ్ళీ మళ్ళీ వస్తాయి పోయా.
ఇక్కడ ఫోటో
ఇప్పుడు నేను యోగా చేస్తా.
అరే అరే తమ్ముడు
అరే చూడు చూడు నాకు మర్చిపోరా.
బయట. లోపల అదే బయట అయితే ఎట్లా పడతారు?
చేపల కోసం
అగో జలకాని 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 జరా జలకాని జరా.
ఎట్లా దొరికింది జనకాలి? నేను జలకాని నేను జలకాని చూడండి గాయస్, జలకాని అమ్మ ముసకచ్చి
దొంగరా అసలు
అవి పెరిగిపోతుంది.
ఇయ్యో జలకాని ఫ్రెండ్స్. ఇయ్యో
మేము దగ్గర దగ్గర ఈత కొట్టి రెండు గంటలు అవుతుంది. వీళ్ళందరికీ కొంచెం చలి పెడుతుందంట, అందరికీ కొంచెం దమ్ము వచ్చింది. ఈత అయితే ఇప్పటికి ఆపేస్తున్నాము. ఒకసారి మా పిల్లలు అడిగి తెలుసుకుందాం, మీకు ఏమనిపించింది, ఎట్లా అనిపించింది, ఎండాకాలం ఎట్లా ఎంజాయ్ చేస్తుర్రు, ఒకసారి వాళ్ళ మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఇక్కడ అరుణ్ ఉన్నాడు. ఇక్కడ అరుణ్ ఇప్పుడు ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు?
టెన్త్
టెన్తా? ఏ మరి ఏమనిపించింది ఈత పోతే నీకు? ఈత పోతావా రోజు నువ్వు? పోవా?
అప్పుడప్పుడు
అప్పుడప్పుడు పోతావా? ఎట్లా అనిపించింది ఈత మరి నీకు? ఏ విధంగా అనిపించింది ఈత?
మంచిగా అనిపించింది.
వాటర్ చల్లగా ఉన్నాయా? ఎండలో కూర్చున్నావు కదా, ఎందుకు?
ఏ బాసలు పెట్టించి
బాగా చలి పెట్టిందా? రైట్. ఇక ఇది వచ్చేసి మన శ్రీరామ్ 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 ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు?
రంజిత్ ఇక్కడ సీరం
ఇప్పుడు ఎయిట్
ఎయితా? ఏమైంది దెబ్బ కట్టుకున్నావు అట్లా మరి?
ఏ ముడుతున్నా
మునుగుతున్నా?
నీళ్ళంటే భయం అని
ఏ కట్టాను కాదు
ఆహా, శ్రీరామ్కి ఒకప్పుడు ఇలాంటి భయం కానీ ఇప్పుడు చాలా యాక్టివ్ అయిపోయిండు. ఇప్పుడు ఈత బాగా కొడుతుండు. నేర్చుకున్నావు ఈత? నీకు నీకు ఈత ఎవరు నేర్పించారు నీకు?
నాకు.
మీ అన్న నేర్పించాడు, సారా నేర్పించిండా? వీళ్ళన్న సారా నేర్పించిండా ఈత? ఇంకే వానికి రాదా?
వానికి చక్కగా కాదు.
ఇంకో వాళ్ళు మున్నా, ఇగో ఈడ జంబలకిడి జారమిట, జంబలకిడి జారమిట యూట్యూబ్లో ఉంటుంది. జంబలకిడి జారమిట దయ్యం కొట్టుర్రే, వీడు వీడియో వస్తుంది. వీని గొంతు బాగా మారిపోయింది, మాట్లాడదాం. మున్నా ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు?
నైన్త్.
నైన్తా? నీ అసలు పేరేం పేర్రా?
ఆకాష్.
ఆకాష్. ఆకులు అయిపోయింది కదా, హాలిడేస్ వచ్చినా నీకేమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది?
ఏమనిపించలేదా? వీళ్ళందరికీ హాలిడేస్ రాగానే ఎంజాయ్ ఎంజాయ్ అనిపిస్తుంది, నీకేమనిపించలేదా?
ఏమనిపిస్తుంది?
ఏమనిపించలేదా? ఈత రోజు పోతున్నా? ఈతకు రోజు పోతున్నావా?
పోతున్నా.
ఈత మొత్తం పర్ఫెక్టా?
అదే కొంచెం కొంచెం బాగా.
కొంచెం కొంచెం పర్ఫెక్టా? రంజిత్ ఏ క్లాస్?
సిక్స్త్.
చిన్నగా ఉన్నప్పుడు నేర్చుకున్నావా లేకపోతే నీకే నీకు ఈత నీకు నేర్పించిర్రు?
మా డాడీ.
డాడీ. ఏ క్లాస్లా?
సెకండ్ క్లాస్లో.
సెకండ్ క్లాస్లా? మంచిగా అనిపించిందా ఈత? ఇంకా చేసే కొడదామా ఇదా లేకపోతే ఆపేద్దామా?
ఆవేద్దాం.
ఆపేద్దామా? మరి శివాజీ గారు ఇప్పుడే వచ్చిండు. మా శివాజీ గారు దగ్గర దగ్గర శివాజీ
కాచిగూడ
చెప్పండి.
శివాజీ శివాజీ ఇప్పుడు ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు?
ఇప్పుడు సెకండ్ ఇయర్.
సెకండ్ ఇయరా? నీ ఈత నువ్వు నేర్పిస్తున్నావు కొంతమందికి నేర్పించిన వాళ్ళకన్నా
నేర్పించిన అభిమానులకి, వీనికి.
అవి మోడల్కా? ఇప్పుడు అందట్లో పెద్దోడు శివాజీ గారు ఇక్కడ ఇక్కడ చాలా మందికి ఈత నేర్పించిందంట మావాడు. ఎట్లుంది మరి నీకు? మరి ఇప్పుడు ఏమనిపిస్తుంది?
చిన్నపిల్లలతో చేస్తుంటే సంబరం వేరే ఉంది.
సంబరం వేరేమన్నా? ఆహా కాదు కాదు, ఊర్లో ఇది కాలువల పంట కానీ ఈ సంపల పంట కానీ ఈత కొడితే మంచి అనిపిస్తుందా? స్విమ్మింగ్ పూల్ మంచి అనిపిస్తుందా?
స్విమ్మింగ్ పూల్ ఇట్లా ఇళ్ళ కొడితేనే మంచిగా అనిపిస్తుంది.
స్విమ్మింగ్ పూల్ ఏమనిపిస్తుంది మరి?
స్విమ్మింగ్ పూల్ అంటే కొంచెం అలా కొట్టరాదు బాగా.
కొట్టరాదు మళ్ళీ ఆడ గంటకు వంద రూపాయలు ఆడ.
పైసలు బొక్కేందుకు ఇది ఎట్లా
ఇక్కడ మంచి బావి మా ఊరిలోదే మంచిగా కొట్టుకోవచ్చు వాళ్ళు అట్లా.
కొట్టుకోవచ్చు.
ఎంజాయ్ చేసుకోరు ఇక. ఆగుర్రు అందరికి ఆగుర్రు. ఇదే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, గంట కొట్టుర్రి.
ఎంజాయ్ పండుగ.
మా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Right, bye. ఈత కొట్టినాం, ఈత కొట్టినాక ఇంటికి పోలేదు ఇక. ఇంటికాంచి సర్ది పట్టుకొచ్చుకున్నాం. పట్టుకొచ్చుకొని మా బావి దగ్గర పరద కింద అందరం మనం తింటున్నాం. ఈత కొట్టి కొట్టి పిల్లలు కొంచెం ఆకలి ఎక్కువైందంట. సో ఇంటికి పోలేదు కదా. అవిలాష్ ఆకలైందా నీకు? ఈత కొట్టిన తర్వాత ఏమైందిరా?
ఆకలి.
ఈత కొట్టినాక ఆకలైంది మనకి. సో ఇక్కడనే మంచిగా చెట్టు కింద చల్లగా మంచిగా సద్దన్నం మంచిగా అంటే మంచిగా తింటున్నాం. రైట్, ఇదే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా చెప్తారా మీరు? గంట కొట్టమంటారా?
గంట కొట్టు.
రైట్.